అండి, యోహాను సువార్త 8వ అధ్యాయం మొదటి నుంచి 11 వచనాలు. యేసు ఒలివల కొండకు వెళ్ళెను. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన వద్దకు వచ్చిరి గనక ఆయన కూర్చుండి వారికి బోధించుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరం మోపవలెనని ఆయన శోధించుచు ఇలాగ అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో రాయుచుండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చు అని వారితో చెప్పి మరలా వంగి నేల మీద రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను. యేసు తల ఎత్తి చూసి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. చదువుకున్న ఈ వాక్య భాగంలో ప్రియులారా, యేసు ఒక్కడే మిగిలినని 9వ వచనం రాయబడింది. యేసు ఒక్కడే మిగిలాడు. వ్యభిచారం చేయబడినటువంటి స్త్రీని పట్టుకున్నారు, కానీ ఆమెతో కలిసి వ్యభిచారం చేసే వ్యక్తిని వదిలేశారు. ఎంత అన్యాయస్తులు! బైబిల్లో మన సంఖ్యాకాండంలో మనం చూస్తే అక్కడ పినేహస్ అనే వ్యక్తి పాపము చేస్తున్న ఇద్దరిని ఒకేసారి బల్లెంతో పొడిచి చంపేస్తాడు ఆయన. ఇప్పుడు వ్యభిచారంలో పట్టబడినప్పుడు తర్వాత వాళ్ళని ఏం చేయాలి? రాళ్ళతో కొట్టి చంపేసేయాలి. ఎవరినెవరు చంపాలి? ఇద్దరిని చంపాలి. ఇది ధర్మశాస్త్రం. కానీ వీళ్ళు ఏం చేశారో తెలుసా? పురుషుని వదిలేసేశారు, స్త్రీని పట్టుకున్నారు. ఎవరి దగ్గర తీసుకొచ్చారు? యేసయ్య దగ్గర తీసుకొచ్చి, అయ్యా, మన ధర్మశాస్త్రములో వ్యభిచారము చేత పట్టబడిన వారిని రాళ్ళతో కొట్టి చంపమని చెప్పాడు, ఇంతకు నువ్వేం చెప్తావు అని ఆయన మీద నేరం మోపడానికి ఈ మాట అన్నారు. ఇద్దరిని చంపడానికి బదులుగా ఒకరిని వదిలేశారు, ఒకరిని పట్టుకొని వచ్చారు. పాపం ప్రభు ఏదో తన పనిలో తాను ఏదో రాసుకుంటా ఉంటే మాటి మాటికి ఏం చేస్తున్నారు? శోధిస్తూ ఉన్నారు. మన ధర్మశాస్త్రం ఎలా చెబుతుంది? వ్యభిచారంలో పట్టబడి రాళ్ళతో కొట్టి చంపమని, నువ్వేం చెప్తావు యేసు, నువ్వేం చెప్తావు యేసు అని మాటి మాటికి అడుగుతుంటే యేసయ్య కోపం వచ్చింది. ఇంకా కోపం వచ్చి ఒక మాట అన్నాడు, మీలో ఎవడు పాపం చేయలేదో వాడు మొట్టమొదటి రాయేయండి అని చెప్పాడు. అంతే. ఆ మాట విన్న వాళ్ళు రాళ్ళంతా అక్కడ పడేసిపోతే అక్కడ ఎవరు లేరు. ఇంకా ఎవరు మిగిలిపోయారంట? యేసు ఒక్కడే మిగిలిపోయాడంట. హల్లెలూయా. వ్యభిచారములో పట్టబడి చంపబడడానికి అర్హురాలుగా ఉన్నటువంటి ఆమె పక్షాన యేసు ఒక్కడే నిలబడ్డాడు.
యేసు ఒక్కడే నిలబడ్డాడు. నిలబడి ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? అమ్మా, నిన్నెవరు శిక్షించలేదా? నేను కూడా నిన్ను శిక్షించను. ఇక నువ్వు వెళ్ళి ఏం చేయకూడదు, పాపము చేయొద్దని ఒక ఆజ్ఞ ఇచ్చి పంపించేశాడు. ఒక ఆజ్ఞ ఇచ్చి పంపించేశాడు. అందుకోసమే యేసు ఒక్కడే ఎందుకు మిగిలిపోయాడు అక్కడ అని అంటే, పాపిని రక్షించుట కోసమై, వ్యభిచార స్త్రీని రక్షించుట కోసమే యేసు ఒక్కడే నిలబడిపోయాడు అక్కడ. యేసు ప్రభువారు కూడా ఒక యూదుడే కదా. యేసు ప్రభువారు కూడా ధర్మశాస్త్రం అనుసరించవలసిన వాడే కదా. వారితో పాటు ఏకీభవించి అవును రాళ్ళతో కొట్టి చంపండి అని అంటే ఈయన హత్య చేస్తున్నాడని చెప్పడానికి, వద్దు అని అంటే ధర్మశాస్త్రం మీరుతున్నాడని నిందలు వేయడానికి యేసు ప్రభువారిని పరీక్షించారు వాళ్ళు. ఎంతటి మేధావులు చూడండి. క్రైస్తవ బిడ్డలుగా, విశ్వాసులుగా మన జీవితాల్లో కూడా మన ఇంటి వారు కావచ్చు, బయటి వారు కావచ్చు, మన ఉండేవారు కావచ్చు, ఈవెన్ విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, కొన్నిసార్లు మనం పరీక్షిస్తుండొచ్చు. అలాంటి పరీక్షలో జ్ఞానయుక్తంగా మనం ఆలోచన చేయాలి. యేసు ఒక్కడే మిగిలాడు. ఎందుకోసమంటే పాపిని రక్షించుట కొరకే. అందుకే వాక్యం సెలవిస్తుంది మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన మాట పూర్ణ అంగీకారమునకు యోగ్యమయ్యున్నది అన్నాడు. పాపులను రక్షించుట కోసమే ఆయన వచ్చాడు. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాల్లో, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు అని మాట మనం చూస్తాం. క్రీస్తు యేసు నరుడు అంటే పాపులను రక్షించుట కొరకే ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేరు, ఒక యేసు తప్ప. యేసు అంటే రక్షకుడు. రక్షకుడని యేసుక్రీస్తు వారు తప్ప పాపిని రక్షించగలిగిన సామర్థ్యము ఎవరికి లేదు అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు భక్తుడు అంటాడు మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 6వ వచనంలో ఇలా అన్నాడు, ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తం మనం ఉన్నాము, మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము అన్నాడు. హల్లెలూయా. దేవుడు ఒక్కడే, తండ్రి ఒక్కడే, కుమారుడు ఒక్కడే, యేసు ఒక్కడే, ఆయనే సమస్తమును సృష్టించాడు. యేసు లేకుండా ఏది సృష్టించబడలేదు. ఆ ఒక్క దేవుడే ఆ ఒక్క కుమారుని లోకాన్ని పంపించి పాపులైన వారిని రక్షించటానికి ఆ ఒక్క యేసే ఈ లోకానికి వచ్చాడు. ఆ ఒక్క యేసు ఈ లోకానికి వచ్చి మానవులు రక్షించడానికి తన ప్రాణం పెట్టాడు. మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 5వ వచనంలో ఇలా రాయబడింది, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నను, నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే. నానా విధమైన కార్యములు కలవు కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే అన్నాడు. చూడండి, పరిచర్యలు రకరకాల పరిచర్యలు ఉన్నాయి కానీ పరిచర్యలన్నిటికీ కూడా ప్రభు ఒక్కడే కారకుడు. అందరిలో ఉన్నవాడు ఒక్కడే దేవుడే. చాలామంది ఒక్కడే దేవుడు అంటారు కానీ ఆ ఒక్క దేవుడు యేసు అని మాత్రం ఒప్పుకోరు. ఆ ఒక్క దేవుడు గురించి వాళ్ళ దేవుడి గురించి పెట్టుకుంటారు. కానీ ప్రపంచమంతటికి వెళ్ళు, ఒకే దేవుడిని ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభు వారు ఒక్కరే. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఒక్కడే ఆరాధనకు యోగ్యుడు ఆయన. యేసు ప్రభు వారు ఒక్క దేవుడు గనక ఆ ఒక్కడే పాపులు రక్షించడం కొరకు లోకానికి వచ్చాడు గనక ఆయన ఒక్కడే దేవుడు అనే సంగతిని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 5-6 వచనాలు మనం గమనిస్తే అక్కడ మరొక మాట ఉంది చూడండి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 5-6 వచనాలు. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడు, అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నవాడు. చూడండి, ఒక్కడే దేవుడు, బాప్తీసం ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, ఒక్కడే దేవుడు కదా, తండ్రి అయిన దేవుడు ఒక్కడే. కాబట్టి ప్రియులరా, ఆ ఒక్క దేవుని కుమారుడిగా యేసుక్రీస్తు అనే ఒక్కడు ఈ లోకంలో పాపములో శాపంలో కొట్టుకుపోతున్న మానవాళిని రక్షించడం కొరకై ఆ ఒక్కడే వచ్చాడు ఈ లోకానికి. ఆ ఒక్కని ద్వారా తప్ప మరొకరి ద్వారా రక్షణ లేదు. పౌలు భక్తుడు అడిగితే ఆయన మరొక సాక్ష్యం చెప్తాడు. 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం చదవండి. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనగా ఒకడే పురుషుని కనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానం చేసితిని గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడల ఉన్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోనేమని భయపడుచున్నాను అంటున్నాడు. అబ్బా, సేవకునికి భయం కలిగే పరిస్థితి వచ్చింది విశ్వాసం చూస్తే.
వధువు సంఘముగా కన్యకగా మిమ్మల్ని సిద్ధపాటు చేసి వరుడిగా లేకపోతే పెళ్లి కుమారుడిగా ఉన్న ఒక్కడైనటువంటి యేసుక్రీస్తు మీకు ప్రదానం చేస్తే, ఆనాడు ఆదామములు మోసం చేసినటువంటి అపవాది మిమ్మల్ని కూడా మోసపరిచి సరళమైన మార్గం నుంచి అపవిత్రతలోకి నడిపిస్తాడేమో, దానికి మీరు లోబడిపోతారేమో నేను భయపడుతున్నాను అన్నాడు. సేవకునికి భయం అది ఒక్కటే. విశ్వాసులు కరెక్ట్గా ఉంటే సేవకుడు బతికి బట్టగట్టినట్టే. ఎందుకంటే దేవుని దగ్గర కిరీటం వాళ్ళే కదా, దేవుని దగ్గర బహుమానం వాళ్ళే కదా. వాళ్ళు సరిగా లేకపోతే దైవజనునికి ఎట్లుంటుంది? భయం ఉంటుంది. ఎక్కడైనా పాడైపోయారనుకోండి, ఎక్కడైనా చెడిపోయారనుకోండి, దైవజనునికి ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? పలాని సంఘస్థులు, పలాని సేవకుడు అనే సేవకునికి ఎంత చెడ్డ పేరు వస్తుందో ఆలోచించేయండి. అందుకే ప్రియులారా, మనం ఏం మాట్లాడినా ఎక్కడున్నా సరేగాక దేవుని గుర్తుపెట్టుకోవాలి. మనల్ని ఆధ్యాత్మికంగా నడిపించే సేవకుని గుర్తుపెట్టుకోవాలి. మనం సహవాసం చేసేటువంటి సంఘాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ మూడు జ్ఞాపకాలు మీరు పెట్టుకుంటే దేవుని మహింపరచగలరు, సేవకుని ధైర్యపరచగలరు, ఎదుటి విశ్వాసుల్ని ప్రోత్సహించగలరు. ఈ మూడు మర్చిపోతే ఈ మూడు చేయలేరు. కాబట్టి ప్రదానం చేశాను మిమ్మల్ని అనగా ఇప్పుడు మనందరికీ ఏమైపోయింది? యేసుక్రీస్తు వార్త మనకేమైంది? ప్రదానం చేయబడడం అంటే ఏంటి? పౌలు గారు చెప్పేది నిజంగా పెళ్లి గురించి కాదు ఆయన చెప్పేది, ప్రభువుకు మీరు ప్రదానం చేయబడ్డారు అంటున్నాడు. పెళ్ళి అయినా కాకపోయినా ప్రభుతో ప్రదానం చేయబడేది ఏంటో తెలుసా? మారు మనసు రక్షణ బాప్తీసం. ఇప్పుడు ఈ ప్రదానం చేసుకున్నాను కదని విచ్చలవిడిగా తిరగడానికి లేదు, పరిశుద్ధంగా జీవించాలి. పెళ్ళయ్యేంత వరకు, ప్రభు రాకడ సమీపించేంత వరకు ఎట్లుండాలి? పరిశుద్ధంగా మనం బ్రతకాలి. అలా బ్రతకడానికి బదులుగా మీరు ఎక్కడైనా మార్గం తప్పిపోతారేమో, ఎక్కడైనా అపవిత్రతలో పడిపోతారేమో, భయం అవుతుంది నాకు అన్నప్పుడు విశ్వాసులు ఏం చేయాలా? సార్, పాస్టర్ గారు మీరేం భయపడొద్దు, మేము భక్తిలో విశ్వాసంలో నమ్మకంగా ఉంటాం అని ధైర్యం చెప్పాలి సంఘం. కానీ కొరింథీలో సంఘము పౌలు గారికి ధైర్యం సరిపోవట్లేదు. సంఘాన్ని బట్టి సేవకునికి ఎప్పుడు ఎట్లుండాలా చెప్పండి? ఎట్లుండాలా? ధైర్యం ఉండాలా. డబ్బు కాదు కావాల్సింది ప్రియులారా, విశ్వాసంలో నువ్వు ఉండాలి, భక్తిలోనే ఉండాలి. అనేకులు మాదిరికైనా నువ్వు బ్రతుకుతుంటే నిన్ను చూసి మురిసిపోయేది సేవకుడే తెలుసా? నీ కుటుంబం నీ మీద వ్యసన పడుతుండొచ్చు, నీ కుటుంబం నీ మీద నిందలు వేస్తుండొచ్చు నీ భక్తి జీవితాన్ని చూసినప్పుడు. కానీ సేవకుడు ఎంతో సంతోషిస్తాడు తెలుసా? నిందలు వేసి దానియేలును సింహాల బోన్లో వేసినప్పుడు అందరూ ఎగతాళి చేస్తున్నారు, కానీ దేవుడు మాత్రం సంతోషించాడు. ఎందుకంటే నా కోసం నిలబడ్డాడని అంతే. షద్రకు మేషాకు అబేద్నెగోలు అందరూ లబలబ నోరు కొట్టుకుంటూ నవ్వుతూ కేకలేస్తున్నారు, కానీ దేవుడు సంతోషిస్తున్నాడు, నా కోసం నిలబడ్డారు వాళ్ళంతే.
ఒక్కడైనా ఉన్నాడా దేవుని కోసం నిలబడేవారు? ఆ ప్రభు అయితే మన కోసం ఒక్కడిగా నిలబడి మన పాపం నుంచి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన కోసం నువ్వు నిలబడుతున్నావా? నిలబడాలి. నిలబడితే తప్పకుండా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ముందు కొనసాగింపజేస్తాడు. మరొక చోట అంటాడు పౌలు భక్తుడు, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 3వ వచనంలో ఈ మాట అన్నాడు. నాకు ఇవ్వబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడో దినము లేపబడెను. చూశారా? ఆయన మన పాపం నిమిత్తం మృతి పొందాడు, మన పాపం నిమిత్తమే సమాధి చేయబడ్డాడు. మనల్ని పునరుద్ధరణలోకి తీసుకురావడానికి, చావంటే భయపడకండి, చనిపోయిన వాడు తిరిగి లేస్తాడని చూపించడానికి మాదిరిగా ప్రభువైన యేసయ్య తిరిగి లేచాడు. హల్లెలూయా. అలాంటి ఒక్క దేవునికి మిమ్మల్ని ప్రదానం చేశాను. మనం ప్రదానం చేయబడ్డాం, అందుకనే బహు జాగ్రత్తగా ఉండాలి. కన్య మరియకు యోసేపుకు ప్రదానం చేయబడినప్పుడు ఆయనకు తెలిసిన సంగతి ఏంటో తెలుసా? మరియమ్మ గర్భము దాల్చింది. ఎలా దాల్చిందో తెలియదు యోసేపుకి. గర్భం దాల్చిన సంగతిని ఎరిగిన వాడే ఏమన్నాడు తెలుసా? రహస్యంగానే సరే ఆమెను ఏం చేయాలా? విడిచిపెట్టాలనుకున్నాడు. కానీ దేవుడు తన దూతను పంపించి, యోసేపు, నీకు ప్రదానం చేయబడిన మరియ పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది, ఆమెను చేర్చుకున్నటకు నీవు వెనకడుగు వేయొద్దన్నప్పుడు ధైర్యం చేసి ఎన్ని అవమానాలను కానీ గాక దేవుని కోసం నేను త్యాగం చేయాలనుకున్నాడు. దేవుని కోసం ఎన్ని నిందలైనా సరే గాక ముందుకు అడిగేయాలనుకున్నాడు, అడిగేశాడు. వారికి వివాహం కాకముందే ఆమె డెలివరీ కావాల్సిన పరిస్థితి వచ్చింది తెలుసా? కాబట్టి ప్రియులారా, మనం గుర్తుపెట్టుకోవాలి, యేసుక్రీస్తు వారు ఒక్కడే పాపులను రక్షించడం కొరకు లోకానికి వచ్చాడు. ఆ ఒక్క దేవుని కొరకై నువ్వు ఒక్కదానిగా ఒక్కడిగా నిలబడితే ఎంత బాగుంటుంది. యేసుక్రీస్తు ఒక్కడే అక్కడ నిలబడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే యేసుక్రీస్తులో పాపము లేదు. యోహాను సువార్త 8వ అధ్యాయం 46 వచనంలో అంటాడు, మీలో ఎవడైనా నాలో పాపమున్నదని స్థాపించగలడా అంటాడు. అలాగే యేసుక్రీస్తు ఒక్కడే నిలబడడానికి గల కారణం ఏంటంటే ఆయన పాపము చేయని వాడు. ఆయన మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 21, 2 వచనాలు ఈ మాట ఉంటుంది, ఆయన పాపము చేయలేదు అని రాయబడి, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు అని అంటాడు. అలాగే యేసు ఒక్కడే మిగిలి ఉండడానికి గల కారణం ఏంటంటే పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 26 వచనం రాయబడింది, ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. అలాగే యేసుక్రీస్తు ఒక్కడే మిగిలి ఉండడానికి గల కారణం ఏంటంటే క్రీస్తు పాపములను క్షమించేవాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనంలో పాపములను ఆయన క్షమించడానికి అధికారం గలవాడిని అని చెప్పాడు.
అలాగే మనం చదువుకున్న వాక్య భాగాన్ని బట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన వాడు ఆయన ఒక్కడే. ఆ ఒక్కడైన ప్రభువు మరలా వస్తాడు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 27, 28 వచనాలు చదువుదాం. మనుషులు ఒక్కసారి మృతి పొందవలనని నియమించబడిను, ఆ తర్వాత తీర్పు జరుగును. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములు భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును అన్నాడు. హల్లెలూయా. పాపల కొరకై మరణించుట కొరకై మొదటిసారి ప్రత్యక్షమయ్యాడు. పాపము లేకుండా పరిశుద్ధంగా ప్రభు కొరకై బ్రతుకుచున్న వారిని తన రాజ్యమును తీసుకుపోవడానికి పాపము లేకుండా పరిశుద్ధమైన దేవుడిగా ప్రభువైన యేసయ్య ఈ లోకానికి ప్రత్యక్షం కాబోతున్నాడు. అయితే ఆయన ప్రత్యక్షతలో నువ్వు ఒక్కడివే నిలబడుతున్నావా? పాపము చేయకుండా పరిశుద్ధంగా నువ్వు ఒక్కదానివే ఒక్కడివి నిలబడితే ఆ ఒక్క దేవుడైన ప్రభు ఏం చేస్తాడు? నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. అందుకోసమే ఆయన విలువైన రక్తాన్ని, ఆయన యవనకాలపు రక్తాన్ని, ఆయన అమూల్యమైన రక్తాన్ని, ఆయన నిష్కలంకమైన రక్తాన్ని కలువరి శిలలో నీ కొరకు నా కొరకు ఏం చేశాడు? ఆయన ధారపోశాడు, ధారపోశాడు. మన కోసం ఎవరైనా ప్రాణం పెట్టారా? మన కోసం ఎవరైనా రక్తం కార్చారా? మన రక్తం తాగకపోతే చాలు, మన రక్తము బయటకు వచ్చేటట్టు కొట్టకుంటే చాలు, మన రక్తము కారిపోయేటట్టుగా పొడవుకుంటే చాలు. ఎవరు మన కోసం ప్రాణం పెట్టలేదు. యేసు ఒక్కడే, యేసు ఒక్కడే. ఆమె రక్షించిన యేసు ఒక్కడే, నిన్ను రక్షించిన యేసు ఒక్కడే. ఆ యేసు యేసు ఒక్కడు వేరు కాదు. ఆ యేసే ఇప్పుడు నీవు నేను నమ్ముకున్న యేసు, అనగా రక్షకుడైన ప్రభువైన యేసు. కాబట్టి ఆ ఒక్కడైన యేసు ఒక్కడిగా ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించటానికి తన ప్రాణం పెట్టినటువంటి ఆ ప్రభు కొరకై ఒక్కదానిగా ఒక్కడిగా మనం ఈ లోకంలో సాక్షులుగా జీవించాలి. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.